Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? తిరుమల తిరుపతి దేవస్థానం మనకి డిసెంబర్ 30వ తారీఖున వైకుంఠ ఏకాదశి మీ అందరికీ తెలిసిన విషయమే కదండి. ద్వాదశి అయితే కనుక 31వ తారీఖున పడుతుందన్నమాట. అలాగే జనవరి 1 అంటే న్యూ ఇయర్ జనవరి 1 అన్నమాట. మీకు ఈ 3 రోజులు చాలా ఇంపార్టెంట్ కదండి. అలాగే మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి ద్వార దర్శనం అయితే కనుక వైకుంఠ ద్వారం 10 రోజులు ఓపెన్ చేస్తారన్నమాట అండి మనకి. అవైతే కనుక ఇప్పుడు అప్పుడే మనకి దర్శనాలు ఇవ్వరు. కానీ ఎవరైతే నవంబర్ నెలలోని నెలాఖరు టైంలోని దర్శనాలు బుక్ చేసుకుంటున్నారో అలాంటి వాళ్ళు మళ్ళీ మీరు డిసెంబర్లో దర్శనానికి వెళ్తే కనుక ప్రాబ్లం అవుతుంది. ఎలాగా అంటారా? నవంబర్ అంటే మనకి తిరుమల తిరుపతి దేవస్థానంలో దర్శనాలు కానీ సేవలు కానీ మనం బుక్ చేసుకొని వెళ్ళిన అంటే ఏ రోజైతే బుక్ చేసుకుంటారో ఆ రోజు నుంచి 30 రోజుల తర్వాత మాత్రమే మీకు దర్శనమైన సేవ అయినా ఏదైనా బుక్ అవుతుంది అన్నమాట అండి. సో అందుగురించని మీరు నవంబర్ నెలాఖరులో కానీ మీరు బుక్ చేసుకున్నట్లయితే మళ్ళీ డిసెంబర్లో వెళ్దాము, డిసెంబర్కి బుక్ చేసుకోవాలి అనుకుంటే కనుక మీకు అవ్వదు మాట అండి. ఇన్న విషయాన్ని మీరందరూ గమనించగలరు అని చెప్పి నేను వీడియో చేస్తున్నాను అనమాట. ఎవరైతే నవంబర్ నెలాఖరులో వెళ్తారో అలాంటి వాళ్ళు మళ్ళీ డిసెంబర్ నెలాఖరికి అంటే 30 రోజులు అవ్వకుండా మీరు దర్శనం అయితే బుక్ చేసుకోవడానికి అవ్వదు మాట అండి. సో ఈ చిన్నది గమనించి మీరు ఎవరైనా వైకుంఠ ఏకాదశి రోజు అంటే తిరుమలలోని ఆ 10 రోజులు దర్శనానికి వెళ్ళాలనుకున్నారో వాళ్ళైతే డేట్స్ కరెక్ట్గా 30 డేస్ కౌంట్ చేసుకొని అప్పుడు నవంబర్లో మీరు బుక్ చేసుకోండి. తర్వాత మీరు ఇబ్బంది పడకుండా ఉంటారన్న ఉద్దేశంతో నేనైతే కనుక ఇప్పుడు మీ ముందుకు వచ్చేసాను అనమాట అండి. సో మరి ఇప్పుడైతే నవంబర్ నెలకు సంబంధించిన సేవలు అయితే కనుక మీకు 21వ తారీఖు ఉదయం 10 గంటలకు ఓపెన్ అవుతుంది. ఇది మీకు తెలిసిన విషయమే. అలాగే వర్చువల్ సేవలు 21వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు ఓపెన్ అవుతుంది. దీనికి దర్శనం అయితే ఉండదన్నమాట అండి. సో మరి అలాగే ఈ 23వ నెల అంటే ఆగస్ట్ 23వ తారీఖున నవంబర్ నెలకు సంబంధించిన అంగ ప్రదర్శన సేవలు అయితే కనుక ఓపెన్ అవుతుందండి శనివారం ఉదయం 10 గంటలకి. అలాగే సీనియర్ సిటిజన్స్, అలాగే మళ్ళీ మెడికల్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు, పీడబ్ల్యూడి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళకైతే కనుక 23వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు రిలీజ్ అవుతుంది. మరి ఎప్పుడు ప్రతి నెల కూడా 24వ తారీఖున ఓపెన్ అయ్యే దర్శనాలు ఈ నెల 25కి వచ్చింది. ఎందుకంటే ఆదివారం అవడం వల్ల అన్నమాట అండి. సో ఆదివారం రావడం వల్ల మీకు 300 రూపీస్ దర్శనాలు 25వ తారీఖున అయితే కనుక ఓపెన్ అవుతుంది అన్నమాట అండి. 25వ తారీఖు ఉదయం 10 గంటలకి. మరి వీటన్నిటికీ సంబంధించిన అకామిడేషన్ అయితే కనుక 25వ తారీఖు మధ్యాహ్నం 3 గంటలకు మాట అండి. సో మరి ఈ విషయం చిన్నది మీరు గుర్తుపెట్టుకొని నవంబర్ వెళ్తూ మళ్ళీ డిసెంబర్ వెళ్ళాలనుకొని వైకుంఠ ద్వార దర్శనానికి ఎవరైతే వెళ్ళాలనుకున్నారో వాళ్ళు 30 డేస్ చూసుకొని మీరు నవంబర్లో బుక్ చేసుకోండి. లేదంటే మళ్ళీ ఇబ్బంది పడతారు కదండి. తిరుపతిలో దర్శనమైనా సేవైనా ఏదైనా సరే ఒక ఆధార్ కార్డు మీద 30 రోజుల వరకు కూడా మళ్ళీ బుక్ అవుతుందన్నమాట. ఆగస్ట్ 20వ తారీఖున మీరు బుక్ చేసుకున్నారు అనుకోండి దర్శనానికి, మళ్ళీ సెప్టెంబర్ 30 తర్వాతే మీకు యాక్సెప్ట్ చేస్తుందన్నమాట అండి. సెప్టెంబర్ అంటే ఈ 30 రోజులు లోపు మీరు ఏ సేవకి ఏ దర్శనానికి ఆన్లైన్లో బుక్ చేస్తే అవ్వదన్నమాట అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ వాళ్ళందరూ పంపించడం మర్చిపోకండి.